పడి సుమారు నూట నలభై కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ ఇక్కడి వరకు చేరుకున్నటువంటి మిత్రులు పరమేశ్వర్ పాటిల్ గారు వారితో పాటు వచ్చిన మిత్రులు ఇతరత్రాలు వచ్చిన మిత్రులు మీ అందరికీ కూడా పేరు పేరున అందరికీ నా నమస్కారం ఈరోజు పరమేశ్వర్ పాటిల్ పాదయాత్ర చేయాలని అనుకున్నాడు ఏంటి కారణం ఎందుకోసం ఆయన పాదయాత్ర చేయాలి ఈ పార్టీని బలోపేతం చేయాలి ముందుకు పోవాలి అని ఎందుకు అనుకోవాల్సి వచ్చింది దానికి ఒక బలమైన కారణం ఉంటుంది ఏది ఊరికే ఉండదు తమాషకు ఉండదు బీఆర్ఎస్ పార్టీ పుట్టుకనే ఒక తమాష ఆశా ఏదో తమాషకు రాజకీయాల కోసం పుట్టింది కాదు రాజకీయమే అనుకుంటే మీ మధ్యలో కొంతమంది ఏడాకుల మిత్రుల్లో ఉందని నాకు ఇంతకుముందు హరీష్ చెప్పినాడు అప్పుడు నేను మంత్రిగా ఉండే టైంలో ఏడాకుల పల్లెకి నేను ఆ ఏడాకుల చెరువు ఇవాళ పట్టుచుకోకపోతే ఆ రోజు నేనే నిలబడి బ్రహ్మాండంగా చేస్తే ఇప్పుడు ఆ చెరువు అన్నం పెడతా ఉంది మనకు అధికారం లేకపోవడమో పదవులు లేకపోవడమో రాజకీయాల కోసమో పుట్టిన పార్టీ ఇది మీ అందరికీ కూడా నేను మనవి చేసేది ఏంటంటే ఇలా పరమేశ్వర్ పాటిల్తో పాటు వచ్చిన మిత్రులు మీరు చాలా దీక్షతో వచ్చిన మిగతా మిత్రులు కూడా దయచేసి వచ్చిన వాళ్ళు నేను అందరికీ కూడా కోరేది ఒక చారిత్రక సందర్భంలో తెలంగాణ అనేటువంటి ఒక జాతి ఇతరుల చేతుల్లో చిక్కి విలవిల్లాడి సర్వనాశనం అయిపోయిన పరిస్థితి మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి మీరు జహీరాబాద్ నుంచి వచ్చినారు కాబట్టి నేను ఉద్యమానికి ఇక పోవాలి ఇక తప్పదు తెలంగాణ అయితే తప్ప ఈ గడ్డకు విముక్తి రాదు ఈ రైతులు బాగుపడరు ఖచ్చితంగా ఆరు నూరైనా తెలుసుకోవాలని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చిన నిర్ణయానికి వచ్చిన తర్వాత రంగారెడ్డి జిల్లాలో నాకు ఒక భూమి ఉంది ఇక గవర్నమెంట్ ఇళ్ళలో మనం ఉండద్దు కదా ఉద్యమం చేసేటప్పుడు ఇండిపెండెంట్గా ఉండాలని చెప్పి నిర్ణయం చేసుకొని ఆ భూమిని అమ్మేసి బంజారాల్స్లో నేను ఉండే ఇల్లు కొనుక్కున్నా కొన్ని డబ్బులు మిగిలిన ఉండే మిగతంగా భూమి కొందామంటే ఒక ఆయన కలిసింది నాకు వాళ్ళు కలిసిన ఆయన కాలేస్తే ఆయన గోపాలకృష్ణారెడ్డి అని నా దోస్తుండే ఎక్కడ పోయిన ఇట్లా ఇల్లు అని చెప్పి కొన్ని డబ్బుల్ని భూమి కొనుక్కోవాలంటే ఏ నెల్లూరు ఆయన ఒక ఆయన ఉన్నాడు నేను దగ్గర చెప్తాను ఇద్దరికి వస్తాడు ఆయన తీసుకపోయి నీకు భూములు చూపెట్టాడు అని చెప్పాను ఎవరు నెల్లూరు ఆయన సరే రాని మానికత చూద్దామని నేను పొద్దున వచ్చింది వచ్చిన తర్వాత పోదాం సార్ అని బయలుదేరింది బయలుదేరిన తర్వాత ఇంకా చక్కగా నారాయణ కేరి దాకా పోవాలి సార్ అని సరే మంచిది పా అని చెప్పి సదాశివుపేట కన్నా ముందు నుంచి చూపెట్ తిని సదాశివుపేట కన్నా జరం ముందు నుంచి ఆడ పదిహేడు వందల ఎకరాలు ఆయన్ని అడ్వాన్స్ ఇచ్చింది పదిహేడు వందలు ఇక్కడ ఈ ఆ నుంచి ముందుకు పోతుంటే ఇది పలానేది ఇది పలానది ఇది పలానది చెప్పుకుంటూ చెప్పుకుంటూ జైరాబాద్ టౌన్కి వచ్చింది వచ్చిన తర్వాత కొంచెం మన ఇప్పుడు అది మగుడంపల్లి మండలైందేమో దిక్కు తీసుకొని పోయింది కొత్త దూరం అప్పుడు జైరాబాద్ మండలు ఉండేది తీసుకొని పోయి చూపించండి ఇవన్నీ పలాంది పలాంది అందులో ఒక్కంది కూడా మన తెలంగాణ పిల్లలేదు అన్ని ఆంధ్రలో పెళ్ళి సరే ఇంకేం దూపెడుతున్నాడు నేను ఇంకా చాలా ఉన్నాయి సార్ నారాయణ కేడి కూడా పోవాలి నాకు అర్థమవుతుంది కదా తెలుస్తుంది కదా అని చెప్పి సరే వాళ్ళు బాయిసాబిగా రేపు తిరుగుదామని చెప్పి తెల్లారు మళ్ళీ తీసుకొని పోయినాం ఇక పోయి అటు నారాయణకెడి దిక్కు చాలా దూరం పోయినాం మన బీదర్ రోడ్ పోయి పోతాం కదా అటు చాలా దూరం పోతే ఇప్పుడు ఒక అరవై ఎకరాలు నన్ను దొరకపోయినా చెరుకు పెడుతున్నారు జరిగి మళ్ళీ మూడంపల్ ఇల్దికి జైరాబాద్ రోజు మండలం తీసుకొచ్చి వచ్చిన మన బుదేరా గుట్ట ఉంటుంది కదా అసలు మట్టి గుట్ట ఎక్కించి నిలబడితే మొత్తం నిలబడుతుంది ఇట్లా మామిడి తోటలు ఫామ్ హౌజులు అలా చూపెడుతున్నాయి ఇదే వాళ్ళ దాంట్లో ఇది ఇది గారి దండి మూడు వందల ఎకరాలు ఇది పలానా అన్ని ఆంధ్రలో పేలే మన జైరాబాద్ నియోజకవర్గంలో కూడా నారాయణకేట్ నియోజకవర్గంలో కూడా అవి చూసిన తర్వాత నేను రాత్రి హైదరాబాద్ వచ్చిన తర్వాత మిత్రులతో మాట్లాడి ఇక ఉన్న తెలంగాణ ఇప్పటికే పోయింది ఆరు అయినా సరే తెలంగాణ కావాల్సిందిగా పోయినా సరే పోతారా చెప్పి జైరాబాద్ నారాయణ కేట చూసి తర్వాతనే ఇంకింత బలమైన నిర్ణయం తీసుకొని మొండిగా పోరాటానికి పోయినాం ఇక్కడ ఒక విషయం కూడా మీరు గమనించాలి ఇంకో విషయం కూడా మీకు నేను చెప్పాలి అయితే ఇతరులు వచ్చి తెలంగాణ భూములు ఆక్రమించడానికి తెలంగాణ ఉద్యోగాలు కొట్టేయడానికి తెలంగాణ నీళ్లు మలుపుకొని పోవడానికి ఎవరు కారణం దీనికి దయచేసి బాగా ఆలోచించాలి నేను చెప్పేది వట్టి ముచ్చట కాదు మీరు వచ్చిన వాళ్ళు కూడా వట్టేళ్ళు కాదు ఎందుకు జరిగింది అరవై ఏళ్ళు తెలంగాణతోని ఈ పరాశకాలు ఎవరు ఆజ్ఞుడు ఎవడు దీని కారకులు ఎవరు ఇది చాలా ముఖ్యమైన విషయం దయచేసి నేను చెప్పేది వినాలి మీరు వెళ్ళిన తర్వాత మేమే గ్రామాలలో చర్చ కూడా పెట్టాలని కోరుతున్నా తెలంగాణ ఆగమైపోవద్దు కదా నవటో ముందు జారిపడద్దు కదా మనకు కూడా చీము నెత్తురు పౌరుషం ఉండాలి కదా ఏం జరిగింది ఎవడు నేను నాశనం పట్టించిన ఎవడు కాదు కాదు మన తెలంగాణ లే సింపుల్ ముచ్చాడే కదా దోపిడ చేద్దామని చూడు ఎప్పుడు దోపిడీదారుడే కానీ వాడిని సర్దిగట్టిన వాడు నేను ఉద్యమంలో చెప్పే కదా కత్తి ఆంధ్ర ఉందే కానీ పొడిచేటోడు తెలంగాణ ఉండే వాస్తవం చెప్తున్నాను మీకు ఆ కూడా అదే కథ తెలంగాణలో గట్టిగుంటే ఉంటే ఆనాడున్న కాంగ్రెస్ నాయకులు లేదు సమస్య లేదు మానవ ఏమీ ఉంటామంటే ఎందుకు కలుపుది ఆంధ్రతోని ఏమక్కడ ఏర్పడుతుండే మనోళ్ళ యొక్క తెలివి తక్కువతనము బలహీనతనే మనల్ని జబర్దస్తి వసే ఆంధ్రలో గోస అరవై ఏళ్ళు అనుభవించిన మనం ఏం గోస అది నాకు అర్థం కాదు లేక కాదు కదా కరెంట్కి ఏం గోస పడ్డం ఏం పరాస్కర్ ఆడడం మనతోని ఓడు బట్టలు ఆడాలంటాడు ఇంకోటి ఇంకోటి అంటాడు జోకులు మన మీద ఆ ట్రాన్స్ఫార్మర్లు కాలిపోడు మనం ఇచ్చుడు ఒకసారి యాడ్ చేసుకుంటే ఇప్పుడు మళ్ళీ కళ్ళకి నీళ్ళు వస్తాయి ఎందుకు పడ్డం అంత బాధ అంత అవస్థ ఆనాన్ని నేను వచ్చి తిరిగిన బాగా కానీ నేను ఒక మంత్రిని మాత్రం నేను చేయగలిగే తక్కువ ఉన్నంతలో తిరిగిన మా బడంగపేడ చెరువు కానీ ఏడాకులపల్లి చెరువు కానీ గొరగారిపల్లి చెరువు కానీ కొన్ని పనులు ఏదో చేయగలిగినాం అప్పుడు చేయవలసినంతలు కానీ కోట్లాన్నేం దిగినాం కొందరు వెనక కొందరు ముందు మనలు జమ కావడానికి కాల్చం పట్టింది టైం పట్టింది కానీ తెలంగాణ తెచ్చుకున్నాం తెచ్చుకున్న తర్వాత ఒక ఇరవై ఇరవై ఐదేండ్లు గోసపడ్డ కరెంట్ ఇరవై ఐదేళ్ళు కదా మోటార్లు ట్రాన్స్ఫారం గారుడు గలడు లంచాలిచ్చుడు అంత గోసపడ్డటువంటి బాధను ఆరేడు నెలలనే ఇరవై నాలుగు గంటల అందరూ కరెంటు సెట్ చేస్తాం మరి కాంగ్రెస్ వాళ్ళు చాలా పెద్ద సిపాయిలైన ఇది మించిన మించినో ఒకటి ఉండే మరి వాళ్ళు ఎందుకు చేయలేకపోయింది ఇరవై ఐదు ఏళ్ళలో మన తెలంగాణ వచ్చినాక మరి మనం ఎట్లా చేసుకున్నాం చేసుకున్నాం నడుపుకున్నాం ఏడెనిమిది ఏళ్ళు నీళ్ళ బాధ పూర్తిగా తీర్చుకున్నాం ప్రతి ఇంటికి నల్లాల ద్వారా నీళ్ళు వచ్చినాడు ప్రతి ఇంట్లో నల్లా పెట్టి నీళ్ళు ఇచ్చుకున్నాం తెలంగాణ వస్తే లాభం ఏంది మా ప్రజలకు కొన్ని మౌలికమైన బాధలు పోవాలి కొన్ని అవస్థలు తీరాలని చెప్పి మిషన్ భగీరథ కావచ్చు మరొకటి కావచ్చు మరొకటి కావచ్చు కరెంటు కావచ్చు తెచ్చుకున్నాం ఇరవై నాలుగు గంటలు కరెంట్ తెచ్చుకున్నాం ఏమైనా ప్రాజెక్టు చదువు కింద నీళ్ళు తీసుకుంటే బంద్ చేసినాం నీటి తీరువా రద్దు చేసినాం అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నాం రైతులకు బాగా జరుగుతుండే అప్పుడప్పుడు ఏమవుతుంది కొన్ని దుష్ట దినాలు వస్తాయి చెడు కడియాలు వస్తాయి మనోళ్ళు కూడా అలవోకగా ఓట్లేశారు మీరు గొప్పలో మీరు మానేకరామని గెలిపించారు కానీ కొన్ని కొన్ని నియోజకవర్గాలలో అత్యాశకు పోయి నేను చెప్పిన కూడా అప్పుడు మంది మాటలు పట్టుకొని మార్మానం పోతే మళ్ళత్ వరకు ఇల్లు కాలిపోతుంది వీళ్ళని నమ్మితే అమాంతం మింగుతారు మోసపోతాం రైతు బంధుకు రామరామ అంటారు దళిత బంధుకు జైభీ అంటారు వీళ్ళు ముంచుతారా ఆయన చెప్పిన నేను ఆయన వాడు తులం బంగారం ఇస్తా నీకు ఏంటి నీకు బంగారం ఒడ్డానం పెడతాను కానీ ఆయనతో నమ్మి ఏమో మీన్ సంగతి ఎంత చూద్దామని ఆయన తేసారు ఏజెంట్ ఇరకపోయారు బా బాయిలు పడ్డరు అయిపోయి ఉన్నాయని మళ్ళా మొదటికి మొదటికొచ్చనా కైలాసవాడలో పెద్ద అంతే కదా అంటే ఆలోచన లేకుండా ఎటువంటి అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారంటీగా మంచిగా సంసారం జరుగుతుంది ఇద్దరు తువ్వకచినం రైతులు ఇంత ముఖం తెలివైతుండ్రి ఇంత బాకీలు కట్టుకుంటుండ్రి ఎంతోమంది పాపం సిటీలు సిటీలు వేసుకుందరు ఏదో వేసుకుందరు రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషం ఉంటుండే ఆయన పోయినా గంగర కడిచిపోయి ఇప్పుడు వాడు ఇస్తాడో ఇవడో భగవంతుని కరక ఇచ్చినా కూడా మోసమే ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దానికోసం ఇస్తాడు తప్ప కడుపు ప్రేమ ప్రేమను ఇచ్చేది ఇట్లే ఉంటుందా మనం ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే కూడా నేను రైతు బంధు ఆపలే కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం రాకపోయినా వ్యవసాయం అయితే జరగాలి కదా తప్పద్దని చెప్పి ఈవెన్ కరోనా ఉంటే కూడా రైతు బంధు ఆపలే అంత ఒక నిర్ణయం తీసుకొని రైతాంగాన్ని నిలబెట్టాలని కాపాడుకోవాలని చెప్పి ఒక నాలుగైదు మంచి స్కీములు తెచ్చి వాళ్ళని కాపాడుకున్నాం గౌరవంగా బతికింది రైతులు ఒక ధీమా వచ్చినండి రైతు బీమా పెడితే ఎంతమందికి సాయం జరిగింది గుంట ఉన్న కూడా మంచిగా సాయం జరిగింది చిన్న రైతు కూడా సాయం జరిగింది అట్లా అందరికీ మనం గొర్రెల కాపల గొర్రెలియడం కానీ పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోమని అట్లా ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళందరి పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంటు కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ముస్లింల ఓట్లేసుకున్న తప్ప ముస్లింలకి మనం చేసిండ్రా ఇమాం మౌజాన్లకి మన జీతం ఇచ్చింద్రా మనం వచ్చాకనే ఫస్ట్ టైం వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాం ముస్లిం మైనార్టీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రెసిడెన్షియల్ స్కూల్ పెట్టుకున్నాం అన్నీ అందరిని కూడా ముందుకు తీసుకుపోవాలి ఇవాళ మనకరు వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీలకు దళి మన గిరిజనులకు మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాల పెట్టాం అద్భుతమైన చదువు చదువుకునే వాళ్ళు ఇవాళ మొత్తం రోజు బడిపిల్లలు విషారము కడుపు నొచ్చుడు బాధాపడు పురుగులు అన్నం పెట్టుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ స్కూళ్ళలో జిల్లాలకి వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం ఘోరం ఇది నాకు అర్థం కాదు మళ్ళీ ఇది ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాత కాంగ్రెస్ ఏ మోపైంది మళ్ళా కరెంట్ కోతలు మోపై కాలానికి ఏం గతి అవుతుందో మార్చి చెప్పి ఏమవుతుందో ఇంకా అక్కడ కరెంటు కోతలు మూపై ఇటు మంచి నీళ్ళు సరిగోతలేవు అడిగే నాతులు లేడు ఎవడన్నా గట్టిగా నిలవేసి నిలదీశాడితే వాళ్ళని పోలీస్ స్టేషన్ అలవాటు ఇదేనా రాజ్యం ఇట్లే ఉంటుందా రాజ్యం ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి చెప్తా నాకు తెలిసి నాకేం గుర్తు లేదు నేను ఏమంటున్నా అంటే ఇట్లా అనేక పనులు చేసుకున్న మనం గోదావరి నుంచి నీళ్ళు తెచ్చుకున్నాం నీళ్ళు తెచ్చుకొని మంచి నీళ్ళ తర్వాత సాగునీళ్ళు ఎంపడబడ్డం మెదక్లో యువతల ప్రాంతం అంతా కొంత అందినే నీళ్ళు పాత మెదక్ జిల్లాలో మీదికి మిగిలిపోయినాయి మన రెండు తాలూకాలు ఉండే నారాయణ కేట్ వాళ్ళకి నీళ్ళు రావాలి ఎట్లా రావాలి గోదావరి నీళ్ళు సింగూరు ఓ టైంలో నిండుతుంది ఓ టైంలో నిండదు మరి నిండినప్పుడు ఎట్లా గోదావరి నీళ్ళే దిక్కు ఇక్కడ ఏదైతే మలన్న సాగర్ కట్టామో యాభై టీఎంసీలతో దీనికే లింకు చేసి సింగూరు నింపేటట్టు సింగూరు నుంచి లిఫ్ట్ చేసి సంగమేశ్వర బసమేశ్వర అని రెండు లిఫ్ట్లు పెట్టుకున్నాం రెండు తాలూకాలకు రెండిటి కూడా లక్ష లక్ష ఎకరాల పైచీలకు వచ్చినట్టు ఎకరాల నీళ్ళు పెట్టుకున్నాం టెండర్లు బిచ్చినాం పనులు స్టార్ట్ అయినాయి గుత్తదారులు వచ్చిండ్రు పనులు మొదలుపెట్టిండ్రు ఇవాళ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ టెండర్లు ఎందుకు ఆపింది సంగమేశ్వర బసవేశ్వర ఎత్తిమూతల పథకాలు ఎందుకు నిలిపేసింది ఎవరి కోసం నిలిపేసినట్టు నేను హరీష్ రావు చెప్తున్నా మీరు రెండు తాలూకాల ప్రజలను కూడా సమీకరించి సంగమేశ్వర బసవేశ్వరం మీద పెద్ద ఎత్తున దండయాత్ర చేయాలి పోరాటం చేయాలి తప్పదు కదా కొట్లాడితేనే తెలంగాణ వచ్చింది ఇది కూడా రావాన్ని కొట్లాడందంటే ప్రజలు విజృంభించాల అయితేనే నీళ్ళు వస్తాయి సంగమేశ్వర లిఫ్ట్ రావాల్సిందే బసవేశ్వర లిఫ్ట్ రావాల్సిందే ఖచ్చితంగా రెండు తాలూకాలకు కూడా లక్ష లక్ష యాభై వేల ఎకరాల నీళ్లు వస్తే పాటలు పడితే మనం బతుకుతాం అంతే కదా అందరూ కూడా దానిలా సంగమేశ్వర బసవేశ్వర అందరూ కూడా ఉంది సింగూరు కాక సింగూరు మీది ప్రాంతానికి వచ్చేదంతా కూడా దాదాపు డెబ్బై ఎనభై వేల ఆందోళన కూడా ఉంది సో అంత మంచి ప్రాజెక్ట్ చేయాలి కాంగ్రెస్ ఎందుకు ఆపింది ఓ మినిస్టర్ ఆయన మరి ఆయన ఏం చేస్తున్నట్టు మంత్రి పదవులు ముఖ్యమంత్రి పదవులు ఎందుకు పది మందికి మెయిల్ చేయడానిక ఏ తమాషా చేయడానిక డ్రామా కాదు కదా కాబట్టి మనం వీళ్ళ మెడలు వంచి ఖచ్చితంగా వాటిని సాధించాలంటే పోరాటానికి సిద్ధం కావాలి ఒక్క మనం మనం ఊక్క వెళ్ళి ఇప్పుడు ఏడాది పద్నాలుగు నెలలు అవుతుంది ఈ గవర్నమెంట్ వచ్చి మనం ముందే అంటే మనం కన్నీరు కూడా ఇంకోటి అందరూ ఒక్క పట్టినాం ఇప్పుడు వాళ్ళు ఇక కుయ్యలేదు కుట్టుకోలేదు ఏం లేదు లేదు అంటే మనం కొట్లాడాలి చేయాలి ప్రత్యక్ష ప్రజా పోరాటాలు లేవదీసి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మెడలు వంచి సంగమేశ్వర బసవేశ్వర సాధించాలి అటువంటి అవసరం ఏర్పడితే పోరాటం నేను కూడా మీతో పాటు వస్తానని మనం చేస్తాం తప్పదు మరి మనకి ఏం చేస్తాం మంచి మాట మంచి మాట చెడ్డ మాట చెడ్డ మాట అంతే కదా పోరాటం లివీ అచింది మీ ఎమ్మెల్యే మాణిక్యరావు నాయకత్వంలో అక్కడ మాజీ ఎమ్మెల్యే భూపాలెడ్డి నాయకత్వంలో మీ జిల్లా నాయకుడు హరీష్ నాయకత్వంలో ఖచ్చితంగా దీని పోరాటానికి మీరు బాటలు ఏర్పాటు చేయండి మొత్తం యావత్ జిల్లా కూడా మీతో కలిసి వస్తుంది అందరు నాయకులు వస్తారు అందరూ కూడా ఉంటారు సంగారెడ్డి ఎమ్మెల్యే గారు కూడా మీతో పాటు ఉంటారు అందరం కలిసి కొట్లాడి తప్ప రాదు అయితే కొట్లాట మనకు తప్పదు ఎవలకు బీఆర్ఎస్ వాళ్ళకు ఎందుకంటే బీఆర్ఎస్ పుట్టిందే తెలంగాణ కోసం తెలంగాణ సాధించినాం తెచ్చిన తెలంగాణ లైన్లో పెట్టినాం మనం మళ్ళీ ఇప్పుడు ఈ దరిద్రులు వచ్చి మళ్ళీ నాశనం పడుతున్నారు అంతే కదా మళ్ళా దీన్ని కాపాడాలంటే ఎవడు కాపాడాడు మళ్ళీ మన నుంచే కావాలి మళ్ళీ ఇది లైన్లోకి రావాలి అందరూ మంచి ఉండాలి ఎందుకంటే మనకు మన పార్టీకి కులం లేదు మతం లేదు జాతి లేదు తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డ మనోడే వాళ్ళు ఏ మతం ఉన్నారు ఏ కులం ఉన్నారో మనకు అవసరం లేదు ఈ తెలంగాణ బార్డర్ గీత లోపలన బిడ్డలు అందరు మనోళ్ళే అందరూ బాగుపడాల్సిందే ప్రతి ఒక్కరికి న్యాయం జరగాల్సిందే ఆ న్యాయం జరిగి ఆ ఫలితాలు తెలంగాణకు వచ్చేదాకా ఇంకెవ్వరు కొట్టాడాడు ఎవరితో కాదు అది అబద్దాల పంచాంగం మళ్ళా మనమే కొట్టడాల అంతేనా పక్క మాట నైది ఇది కదా ప్రాణం పోయినా సరే తెలంగాణకు రక్షకులు మనమే తెగించి కొట్లాడాల్సిందే తెలంగాణ అకులంగా కొట్టాడాల్సిందే మనమే కొట్లాడి తీరాల్సిందే అన్న రెండవ మాట లేదు కాబట్టి దయచేసి అవసరమైన సందర్భంలో మీ జిల్లా నాయకులు పిలిపిస్తారు రాష్ట్రం నుంచి నేను కూడా పిలిపిస్తాను మీరు సిద్ధపడి ప్రత్యక్ష ప్రజా పోరాటాలు లేవదీసైనా సరే మన ప్రాజెక్టులు సాధించుకోవాలి మన నీళ్లు సాధించుకోవాలి మన ప్రజలకు అన్యాయం జరుగుతుంటే ఎదురు తిరగాలి కొట్టాడాలి తప్పకుండా ప్రజలకు న్యాయం చేసేదాకా మనం ముందు పోతూనే ఉండాలి తెలంగాణ కోసమే బయలుదేరిన జెండా గులాబీ జెండా తెలంగాణను సాధించింది గులాబీ జెండా తెలంగాణను మంచిగా చేసి లైన్లో పెట్టింది గులాబీ జెండా భారతదేశంలో నంబర్ వన్ అనేక విషయాల్లో చేసి సాధించి చూపెట్టింది గులాబీ జెండా జర్రంత మోసం జరిగింది ఆ జర్రంత మోసానికి ఈ వల్ల ఓర్వల్గా మీద మీదురు ఒక దునుకులాడుతుంట అంతే కదా ఎందుకు వారికి దాని కూడా ఏమేమో మాట్లాడుతుండు సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే వట్టి కొట్టు నాకు అలవాటు లేదు కదా నేను వెళ్ళినా అంటే మళ్ళీ భూకంపం పుట్టాలిగా చూద్దాం మీకు దాకా చేస్తారో వీళ్ళు కథ ఏందో చూద్దాము నేను చూస్తా ఉన్నా కానీ మనందరూ కూడా ప్రతిపాదిస్తుంది ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంఘమేశ్వర ఆనే పన్నది బసవేశ్వర ఆనే పన్నది పాలమూరు ఉత్తిపేదల పథకం ఆనే పన్నది కాళేశ్వరం అట్లా ఎండబెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలన్నాయి కాబట్టి ఫిబ్రవరి నెలాఖరులో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి వీళ్ళకి అత చూడాలి అనేది జరుగుతూ ఉంది కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభ కదిలి రావాలి అంత దూరమే ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి మరొకసారి చూపించి వీళ్ళ మెడల్ వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్ కోసం కూడా కొట్టాడకు మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతటి పోయింది కోటి రూపాయల భూమి ఇప్పుడు యాభై లక్షలేడు ఒక్కని బాధగా ఒక ఆయన వచ్చింది మన పది మంది వచ్చింది హైదరాబాద్కి किधर मुस्लिम सोदी साफ सोफ तबाव इफ्लासी मुफ्लासी बच्चो ख्या तो <laughs> तुम्हारे क्या होदराबाद तुम? तुम मेरा छोटा मोटा है होटल भी है सत्तर गिरा, गिरा गया गिरीब हर कोई पूछ रहा है, हर कोई केसीआर को याद कर रहा है वाला प्रति भूमल धरल पैना मनुना मशन अभी होना इंत माँगा నాలుగు ఎకరాలు రైతు నేను నాలుగు కోట్ల అనుకుంటుండే అంత ధీమా ఉండే ఎంత బాగుండే హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యపోదాం భూములు డిమాండ్ పెరగానని అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేసింది వీళ్ళని ఇట్లే వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లలో నేను మస్తుగా చూసిన యాభై ఇళ్ళలో పార్టీలు గెలిచాయి ఓడతాయి ఇంత మాయలు ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరుకుత కొడతాం అని అంత కోపంలా ఒక్కటే ఏడాది ఇంకా వాళ్ళ బొంద తెలివికి నిన్న వాని పార్టీడే మంది పెట్టాలి అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసిరా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకు వచ్చింది ముప్పై శాతం మనకి చేస్తారు వాడు పెట్టింది మనం పెట్టింది కాదు సెవెంటీ ఫైవ్ ఇది పరిస్థితి అదే నేను ఏమంటున్నా అంటే ఫామ్ హౌస్ అంటే ఇది ఏముంటుంది వారి ఉంటుంది మాకు ఉంటుంది వాళ్ళ ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళు ఎంత మనిషి చేస్తే పారబడి తవ్వచ్చు కూడా లంగత దీని ఫామ్ అవుందని మనం బదనాం చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మబ్బులు వీడిపోయినట్టు ప్రజలకు అన్ని తెచ్చిపోతున్నాయి చెడ్డ ఏంది ఏం జరిగింది అన్నీ ఇంకా ఘోరమవుతుందని చెప్తున్నా వీళ్ళు తెలియదక్క తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాదు అంటారు దాన్ని గవర్నమెంట్లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చికి ఇంకో మూడు నాలుగు వేల కోట్లు అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయినా నేను చెప్పు చేసుకుంటూ పోయినా ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా మన వ్యవహారం చేశాం ఇలా ఉల్టే పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా వాడేమిత్తాడు కాదు ఇంకా ఇత్తరా ఇంకో నాలుగైదు నెలలైతే జీతాలకే కష్టమైతే ఉంటుండ్రు అందరు పెండింగ్ పెట్టి రిటైర్ అయిన దుర్తలు పైసలు మీరు చూస్తాను కదా పేపర్లలో కాదు వందకు వంద శాతం ఇప్పటికే ప్రజలు నిర్ణయానికి వచ్చిండ్రు డెఫినెట్గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా అవసరం లేదు ఏమాత్రం అనుమానం అవసరం లేదు ఆ విధంగా పరిస్థితి ఇప్పటికే తయారై ఉంది కాబట్టి దయచేసి నేను మీ అందరినీ కోరేది మీకు మంచి ఎమ్మెల్యే ఉన్నాడు మాణికరావు గారు ఆయన నాయకత్వంలో మంచిగా పనిచేసి మంచిగా ముందు పోయి చాలా చక్కగా మంచి ఫలితాలు భవిష్యత్తులో సాధించాలి పరమేశ్వర్ పాటిల్ గారికి వారు వెంట వచ్చిన మిత్రులకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా ఇటువంటి కార్యకర్తలు ఇటువంటి నాయకులే పార్టీకి పట్టుబొమ్మలు తెలంగాణ జాతి రత్నాలు తెలంగాణకు ప్రమాదం వచ్చిందన్నప్పుడల్లా ఇటువంటి బిడ్డలే ఎక్కడోళ్ళు అక్కడోళ్ళు లేచి నిలబడి మళ్ళీ మా తెలంగాణని ఆ సోయి చూపెడతా ఉన్నారు మీరు నడిచిన నూట నలభై కిలోమీటర్ల పాదయాత్ర వృధా పోదు ప్రజలందరూ మిమ్మల్ని చూసిండ్రు దాంగా తోకుండా కూడా మీతో మంది మాట్లాడిండ్రు అడిగిండు మిమ్మల్ని ఎందుకు పాదయాత్ర ఇస్తుండని మీరు కూడా అందరికి చెప్పిండ్రు అంతే కదా మీకు కూడా అర్థమైంది ప్రజలు ఎంత వ్యతిరేకం లేదనేది సో ఆ రకంగా మీ పాదయాత్ర వృధా పోదు మీ కష్టం వృధా పోదు తప్పకుండా రాబోయే రోజుల విజయం మనదే అయితే మన విజయం మన కోసం కాదు అది తెలంగాణ విజయం కావాలి తెలంగాణ ప్రజల విజయం కావాలి తెలంగాణ రైతుల విజయం కావాలి అని మనవి చేస్తూ మరొకసారి పరమేశ్వర్ను వారి బృందాన్ని అభినందిస్తూ వస్తూ వస్తాను సో ఆ విధంగా మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా